ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల అధ్యాయము 15. భిక్షాన్నం. ఎందరో ధనికులు వచ్చి ధనరాశులు శ్రీ స్వామివారి పాదాల చింత కుమ్మరించిన వారికి ప్రశ్నలు చెప్పేది లేదు. పైవాళ్ళు ఒప్పుకోలేదు అని గాని, మాట రాలేదని గాని చెప్పి త్రిప్పి పంపేవారు. భక్తి శ్రద్ధలు గల వారికి డబ్బు పెట్టకపోయినా వారు అడగకుండానే వారికి తమ ఆశీస్సులు వ్రాయించి అభయముద్ర వేసిన చీటీలు ఇచ్చేవారు. కనుక ఎల్లవేళలా భిక్షాన్నం మీద ఆధారపడేవారు. తమ కోరికలు తీరిన భక్తులు శ్రీ స్వామివారి విడిదిలో సంతర్పణ చేసినా సరే, పండగనాడైనా సరే భిక్షాన్నము తెచ్చేందుకు వెళ్ళవలసిందే. అయ్యా, ఈరోజు వీళ్ళు పెట్టారని మనం భిక్షకు పోకుంటే రేపు పెట్టరయ్యా అనేవారు. దసయ్య: స్వామి, ఆశ్రమాన్ని కనిపెట్టుకుని 20 మందిమి ఉన్నాము. మేమంతా బ్రతికేదెట్టా? శ్రీ స్వామివారు: ఈ పండేదంతా ఎవరిదనుకున్నావయ్యా? భగవంతుడే అందరికీ ఆకలి ఇచ్చి దానికి తగిన ఆహారాన్ని పండేటట్లు చేస్తున్నాడు. మన చేలో పండింది గనుక అంతా మనమే తినాలనే స్వార్థబుద్ధి మాని పంటనిచ్చిన దైవం ఎడల కృతజ్ఞతా భావముతో విరివిగా దైవం పేరిట దాన ధర్మాలు చేయమని శ్రీ స్వామివారు బోధిస్తున్నారు. శ్రీ స్వామివారికి భిక్ష కానీ, నైవేద్యం కానీ, దానం కానీ సమర్పించేటప్పుడు ఈ కృతజ్ఞతా భావముతో సమర్పిస్తే అది మహత్తరమైన ఫలితం ఇస్తుంది. భిక్షగాడనే భావనతో వేస్తే దానికి తగిన స్వల్ప ఫలితమే దక్కుతుంది. తమ మహాసమాధి అనంతరం కూడా వీరు తమ సేవకుల హృదయాలను తగు విధంగా ప్రేరేపించి ఈ నిరంతర భిక్ష సంప్రదాయము కొనసాగించుచున్నారు. శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు అన్నం తినడం మాని అటుకులు, చక్కెర, నీళ్లతో జీవిస్తున్న రోసిరెడ్డి ఇలా చెప్పారు. నాకు వృద్ధాప్యం వల్ల కంటి చూపు బొత్తిగా కానరాదు. అందులో ద్రవాహారం తీసుకుంటున్నాను గనక చాలా బలహీనంగా ఉంటాను. అదేమి చిత్రమో గాని భిక్షకు వెళ్ళే వేలైతే కొండంత బలం వచ్చి ఇక పడుకోబుద్దెయ్యదు. భిక్ష పాత్ర తీసుకొని పోతూ ఉంటే స్వామి దయ వలన తోవన తెల్లని దారం పట్టినట్లుగా స్వల్పంగా జాడ తెలుస్తూ ఉంది. అలా పోతూ ఉంటే ఒక్కరోజైనా ముళ్ళు గుచ్చుకొని గాని, రాయి ఎదురు తగిలి గాని ఎరుగను. 2.5 కిలోల బియ్యంపు అన్నం పట్టే టిఫిను, మజ్జిగ టిఫిను, భక్తులు ఇచ్చిన ఇతర వస్తువులు ఎక్కడా కింద పెట్టకుండా ఆశ్రమం చేరిందాకా బాగా ఉంటాను. స్నానం చేసి శ్రీ స్వామివారికి నమస్కారం చేశాక ఆ శక్తంతా ఏమవుతుందో ఏమో, నిర్వీర్యంగా పక్క మీద వాలితే ఇక రేపు భిక్ష వేళకే తిరిగి శక్తి వస్తుంది. ఇది కేవలం శ్రీ స్వామివారి కృపగాక మరేమిటి? శ్రీ స్వామివారు నాకిచ్చిన ఈ సేవ చివరి శ్వాస వరకు చేయడమే నా పరమ కర్తవ్యంగా తలుస్తున్నాను. రోసిరెడ్డి గారు మే నెల 1986లో పరమపదించాక ఈ సేవను శ్రీ రామయ్య వంటి ఇతర సేవకులు చేసేవారు. ఒకప్పుడు అనివార్య కారణాల వలన భిక్షాన్నానికి వెళ్ళే మగవాళ్ళెవ్వరూ ఆశ్రమంలో లేరు. అలాంటి పరిస్థితులలో కూడా నిరంతరం సాగే ఈ కార్యక్రమం నిలిచిపోకుండా శ్రీ స్వామివారు ఒక చిత్రమైన లీల ప్రదర్శించారు.
చిన్ననాడే భర్త పోయాక దుఃఖము వలన ఆకలిలేమితో మంచం పట్టి చావనున్న కోడూరు వెంకమ్మ శ్రీ స్వామివారి కృప వలన స్వస్థత చెంది ప్రస్తుతం ఆశ్రమంలో ఉంటుంది. ఈమె ఏనాడు గ్రామంలోకి వెళ్ళి ఎరుగదు. ఈమెకు శ్రీ స్వామివారు ఎలాంటి ప్రేరణను ఇచ్చారో గాని నిరంతరం భిక్ష నిలిచిపోకుండా ఆనాడు తానే భిక్షకు బయలుదేరింది. ఆ విధంగా ఈమె సుమారు ఒక సంవత్సరం శ్రీ స్వామివారికి భిక్ష తెచ్చే సేవ చేయగలిగింది. నేటికి స్వామి కృప వలన ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. శ్రీ స్వామివారి కృప వలన వేలకు వచ్చిన అతిథులందరికీ ఆశ్రమంలో ఉచిత భోజన వసతి శ్రీ స్వామివారే కల్పించుచున్నారు. భిక్షాన్నాన్ని గూర్చి రోసిరెడ్డి గారు చెప్పిన మాటలు గమనార్హం. ఆశ్రమంలో ఎక్కువ మంది అతిథులు వచ్చిన రోజు ఎక్కువ అన్నం దొరుకుతుంది, తక్కువ మంది వస్తే తక్కువే దొరుకుతుంది. నిండా ఆరోగ్యం బాగాలేదు, ఈరోజు ఊరంతా తిరగగలనా అని అనుకుంటే ఎప్పుడు తిరుగుతానో ఏమో, 2 టిఫిన్లు క్షణంలో నిండి కూర్చుంటాయి. శ్రీ స్వామివారి మహత్తు చెప్పేందుకు కాదులే అయ్యా, అది ఎవరికి వారు తెలుసుకోవాల్సిందే అంటారు రోసిరెడ్డి గారు. ఇదే విధంగా ఏ రోజు వస్తువులు ఆశ్రమంలో లేకుంటే ఆ అవసరానికి తగిన వాటిని ఎవరో ఒకరు తెచ్చి ఇవ్వనే ఇస్తారు. నేను చాటుకుపోయాక కూడా నేనున్నప్పుడు జరిగినట్లే జరుగుతుంది అని శ్రీ స్వామివారిచ్చిన అభయం నేడు అక్షరాల నిజమైంది. అధ్యాయం 15 సంపూర్ణం.